వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం 11 సీట్లకు మాత్రమే పరిమితమై అధికారానికి దూరమైన తర్వాత మరి ఆ పార్టీ కోలుకుంటుందా, ఎప్పటికి కోలుకుంటుంది, ఎంత టైం పడుతుంది, అసలు ఆ పార్టీ భవిష్యత్ ఏంటి, రకరకాల ప్రశ్నలు వచ్చాయి. ఆ ప్రశ్నలకు సమాధానాలు దొరకడం కోసం నెలలు కూడా టైం అక్కర్లేదు, అసలు రోజుల్లోనే సమాధానం దొరుకుతూ పోయింది. అండ్ కూటమి ప్రభుత్వం రోజు రోజుకు వాళ్ళ పాలన ముందుకెళ్ళేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జనాలకు కూడా సానుభూతి పెరుగుతూ పోతూ ఉంది. అండ్ వైసీపీ నాయకుల్లో కూడా, ఆ పార్టీ కార్యకర్తల్లో కూడా ఉత్సాహం అనేది రెట్టింపు అవుతూ ఉంది. అండ్ వైసీపీ శ్రేణుల ఉత్సాహాన్ని రెట్టింపు చేస్తూ, వైసీపీ శ్రేణుల్లో ఆత్మస్థైర్యాన్ని మరింతగా రెట్టించే విధంగా చేస్తూ ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన కాన్ఫిడెన్స్, తన పాజిటివ్ ఆ వైబ్స్ను చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిలో అసలు దీనికి కారణం ఏంటి, జగన్ గారు ఇంత యాక్టివ్గా ఇంత కాన్ఫిడెంట్గా ఎందుకున్నారు అన్నది ఒక్కోసారి అర్థం కాకుండా ఉంది. మీరు తన యూకేకి వెళ్ళి దగ్గర నుంచి చూడండి, అంతకు ముందు నుంచి కాన్ఫిడెంట్గా ఉన్న యూకే పర్యటనలో కూడా చూడండి, ఆయన ఫుల్గా నవ్వుతూ జీన్స్ షర్ట్లు వేసుకొని జీన్స్ ప్యాంట్లు వేసుకొని అక్కడి నుంచి తిరిగి వచ్చిన తర్వాత కూడా మొన్నటికి మన తాడేపల్లిలో ఒక పెళ్ళికి వస్తే ఆ జనం ఆయన కారులో కూర్చొని చాలా చాలా ప్రశాంతంగా కాన్ఫిడెంట్గా నవ్వుతూ కారులో కూర్చొని, అంటే అసలు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైనా అంత కాన్ఫిడెంట్గా నవ్వినారో లేదో కానీ మొన్నటికి మొన్న చాలా కాన్ఫిడెంట్గా నవ్వుతూ ఉన్నారు. అండ్ వరుసగా వాళ్ళ పార్టీ నాయకులతో జరిపినటువంటి సమావేశాలు, అండ్ తాను మాట్లాడినటువంటి మాటలు, శ్రేణులకు ఇస్తున్న ధైర్యం, అరే ఏంటి జగన్ గారు ఇంత కాన్ఫిడెంట్గా ఇంత పాజిటివ్గా ఉన్నారు అనిపించింది. తను మాట్లాడుతూ ఉన్నది 30 ఏళ్ళు ఏళ్తాం, అధికారంలోకి వస్తున్నాం, ఈసారి 30 ఏళ్ళు ఖచ్చితంగా వెళ్తాం, మంచి చేసిన వాళ్ళను గుర్తుపెట్టుకుంటాం, చెడు చేసిన వాళ్ళను గుర్తుపెట్టుకుంటాం, మీరు కూడా గుర్తుపెట్టుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వాళ్ళ శ్రేణులను వీళ్ళు వెంట్రుక కూడా పీకలేరు అన్నారు. సేమ్ వెంట్రుక కూడా పీకలేరు. జగన్ 2.0 చూస్తారు, జగన్ 2.0 చూస్తారు, ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుంటాం. ఈసారి కార్యకర్తలకు జగన్ ఏ విధంగా మేలు చేస్తాడో కూడా చూస్తారు. మేలు చేశాం, మంచి చేశాం, ప్రతి సెకండ్ జనం గురించి ఆలోచించాం, వీళ్ళ మాదిరి పాలన చేయలే, వీళ్ళ మాదిరి మోసం చేయలే అని చెప్పి ప్రతి దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆ బాడీ లాంగ్వేజ్ కూడా, ఒక మనిషి కాన్ఫిడెన్సు, ఒక మనిషి ఎంత పాజిటివ్గా ఉన్నారో తెలుసుకోవడం కోసం ఏదో మాట్లాడే మాటలు ఒక రెడీమేడ్గా ఉండడం అని కాదు. జగన్ గారు మాట్లాడుతూ ఉంటే తనకు చాలా కాన్ఫిడెంట్గా లోపల నుంచి వస్తూ ఉన్నాయి, చాలా కాన్ఫిడెంట్గా లోపల నుంచి వస్తూ ఉన్నాయి. అది ఆయన మొహంలో చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది.
క్లియర్ ఇండికేషన్స్. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పాజిటివ్గా ఉన్నారు, ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారు అన్నదానికి ఇవన్నీ చాలా క్లియర్ ఇండికేషన్స్. ఏదో వాళ్ళ శ్రేణులు సంతృప్తిపరచాలని మాట్లాడట్లే, ఏదో కొండంత ధైర్యం, కొండంత నమ్మకం ఆయనలోకి వచ్చేసింది. బహుశా కూటమి పాలన మీద ప్రజలు తీవ్ర వ్యతిరేకతతో ఉండడము, ఇంతకు మించి వీళ్ళు ఇంకా పాలించడం చేత కాదు, నెక్స్ట్ వీళ్ళ మొత్తం పీరియడ్ అయినా అని జగన్ గారు ఒక నిర్ధారణకి ఏమైనా వచ్చారా? ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు వీళ్ళు పూర్తి చేయలేరనుకుంటున్నారా? మోసపోయాము అని చెప్పే భావన ప్రజల్లో వచ్చింది అని చెప్పి ప్రజలు భావిస్తున్నారని చెప్పి ఏమైనా జగన్ గారు భావిస్తున్నారా? రకరకాల, అఫ్కోర్స్ మీకు నాకే ఏదో ఒక రూపంలో ఒక సమాచారం కొంతవరకైనా ఉంటుంది. ఇక ఒక మాజీ ముఖ్యమంత్రి, ఆ స్థాయిలో పార్టీని నడిపిన వ్యక్తి, అంత పెద్ద నాయకుడు, మరి జగన్ గారికి సమాచారం లేకుండా ఉండదు, క్షేత్రస్థాయి నివేదిక లేకుండా ఉండదు. అండ్ అడ్మినిస్ట్రేటివ్ వ్యవస్థతో కూడా ఎక్కడికక్కడ జగన్ గారికి అది యాక్సెస్ ఉంటుంది కదా. మరి ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత జనాల్లో పూర్తిగా వచ్చేసిందా? ఇక వీళ్ళు ఏం చేసినా వ్యతిరేకత పోగొట్టుకోలేరా? జగనే చాలా మేలు అని చెప్పి జనాల్లో జరుగుతున్న చర్చ చాలా జెన్యున్గానే జరుగుతూ ఉన్నదా? రకరకాల ప్రశ్నలు అయితే ముందుకు వస్తూ ఉన్నాయి. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత కాన్ఫిడెంట్గా, ఇంత పాజిటివ్గా ఉండడానికి, ఆ ఉండడం వెనక కారణం కూడా కూటమి ప్రభుత్వం మీద ప్రజలకు ఉన్నటువంటి వచ్చిన వ్యతిరేకత, జగనే చాలా మంచిగా చేశాడు అని చెప్పి ఆ ప్రజల్లో జరుగుతున్న చర్చ, ఇటువంటివి అన్నీ కనుక జగన్ దగ్గరికి ఏమైనా నివేదిక రూపంలో, రిపోర్ట్ల రూపంలో ఏమైనా వచ్చి చేరాయేమో అనిపిస్తూ ఉంది. కారణం తెలియదు, బట్ భలే యాక్టివ్గా ఉన్నారు, భలే పాజిటివ్గా, భలే కాన్ఫిడెంట్గా అయితే ఉన్నారు.